తేనె ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలుసు. అందుకే చాలామంది వివిధ రూపాల్లో తేనెను తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ తేనెను పరిమితికి మించి తీసుకుంటే ప్రమాదమే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవేంటో చూద్దాం. తేనెలో చక్కెర, కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉంటాయి. అందుకే తేనెను ఎక్కువ మోతాదులో తీసుకుంటే బరువు వేగంగా పెరిగే అవకాశం ఉందంటున్నాయి అధ్యయనాలు. తేనెకు వేడి చేసే గుణం ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే ఆహారంలో ఎక్కువ మోతాదులో తేనెను తీసుకుంటే జీర్ణక్రియను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. జీర్ణక్రియ నెమ్మదించి కడుపు నొప్పి కలిగిస్తుంది. తేనెను అధికంగా తీసుకోవటం వల్ల కడుపులో మంట సమస్య కూడా పెరిగే ఛాన్స్ ఉందట. మెల్లమెల్లగా జీర్ణ సమస్యలు కూడా వస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. తేనె ఎక్కువగా తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. దీంతో మధుమేహం బారిన పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి అన్ని ఆహార పానీయాల్లో తేనెను ఉపయోగించవద్దు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు తేనె చాలా హానికరం. తేనె ఎక్కువగా తీసుకోవటం వల్ల హైపర్ టెన్షన్ సమస్య వస్తుంది. ఇది అలర్జీ సమస్యల్ని కూడా కలిగిస్తుంది. తేనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తపోటును అదుపులో ఉంచుతాయి. కానీ దీన్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల వాంతులు, విరోచనాలు కావచ్చు. తేనె దంతాలకు కూడా హానికరం. తేనె తాగేటప్పుడు అది పళ్లను అంటుకోవటం వల్ల పళ్ల చుట్టూ బ్యాక్టీరియా ఏర్పడుతుంది. ఈ బ్యాక్టీరియా దంతాలు, చిగుళ్లకు హాని కలిగిస్తుంది. క్రమంగా దంతాలు పుచ్చిపోయే ప్రమాదం ఉంది. అలాగే ఎక్కువ వేడి నీటిలో తేనె ఎప్పుడూ తాగకూడదు. గోరువెచ్చని నీటిలో కలుపుకోవాలే కానీ అస్సలు అలా తాగద్దని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.